Hello friends, welcome back to my channel Life is so sweet. ఈరోజు రెసిపీ మ్యాంగో కస్టర్డ్. సమ్మర్ సీజన్లో తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీస్లో ఇది కూడా ఒకటి. మ్యాంగో కస్టర్డ్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక పెద్ద సైజు మామిడికాయని తీసుకుని దీనిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కలను జార్లో వేసుకుని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న మ్యాంగో ప్యూరీని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకుని దీనిలో 3/4 కప్పు వాటర్ పోసుకోవాలి. దీనిలో 3 టేబుల్ స్పూన్ల వెనిల్లా కస్టర్డ్ పౌడర్ వేసుకుని దీనిని ఎటువంటి లంప్స్ లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని దీనిలో 2 కప్పుల చిక్కని పాలు పోసుకోవాలి. దీనిలో 3/4 కప్పు పంచదార వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాలను మరగనివ్వాలి. పాలు మరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత దీనిలో ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ని వేసుకుని విస్కర్తో కలుపుతూ ఉండాలి. ఈ కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల పాలు చిక్కబడతాయి. ఈ పాలు దగ్గర పడేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఈ పాలు దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత దీనిలో ముందుగా చేసి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీని వేసుకొని విస్కర్తో దీనిని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కస్టర్డ్ మిల్క్ని గంట పాటు రెఫ్రిజిరేటర్లో పెట్టి కూల్ చేసుకోవాలి. ఇప్పుడు గంట తరువాత దీనిని బౌల్స్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీనిపై టాపింగ్ కోసం సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే దానిమ్మ గింజలు, కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిల్క్ని సర్వ్ చేసుకోవాలి. సమ్మర్ సీజన్లో మామిడి పళ్ళు అంటే ఇష్టపడిన వారు ఎవరుంటారు? ఈ మామిడి పళ్ళతో రకరకాల రెసిపీస్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.